Hello my dear friends, welcome to Ishmanu Wonders. ఈరోజు మన ఛానల్లో very very healthy best protein powder ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ protein powder హెల్త్కి ఎంత మంచిదంటే it was amazing, బాగా వర్క్ అవుతుంది. యాక్టివ్గా ఉంటారు, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి ఈ protein powder చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు ఈ పౌడర్ని. ఇక్కడ చూపిస్తున్న 7 రకాల ఈ డ్రై సీడ్స్ని, 7 టైప్స్ ఆఫ్ డ్రై సీడ్స్ చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ అవిసె గింజలు, అలాగే బాదం, జీడిపప్పు, పుచ్చ గింజలు, గుమ్మడికాయ గింజలు, sunflower seeds. It was very healthy అండి. ఎంత మంచిదంటే చాలా మంచిది. మీరు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే 2 సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని తీసుకోవచ్చు. మనకి గుమ్మడి గింజలను తెలివితేటలు ఇస్తుంది, అలాగే మనకి స్కిన్కి చాలా ఉపయోగపడుతుంది సన్ఫ్లవర్ సీడ్స్ అనేవి. అలాగే మనకి ఎముకల బలానికి వాటర్ మిలన్ సీడ్స్, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది వాటర్ మిలన్ సీడ్స్లో, ఇవి కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే ఆల్మండ్స్ విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది, కంటి చూపు మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా వాల్నట్స్ అయితే చాలా మంచిదండి హెల్త్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి వాల్నట్స్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ వాల్నట్స్ ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల, అంటే నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకుంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవి చేయడానికి పెద్ద ప్రాసెస్ ఏమీ లేదండి, అందుకని ముందు వాటి గురించి మనం తెలుసుకుంటున్నాం. వన్ బై వన్ చూపిస్తూ కూడా ఎక్కువ ల్యాగ్ అయిపోతుంది వీడియో అనేది. మనకి ప్రాసెస్ చాలా తక్కువ కాబట్టి నేను ముందే మీకు ఇట్లా చేస్తూ చెప్తున్నా అండి. సో మనం ఇవన్నీ కూడా వన్ బై వన్ రోస్ట్ చేసుకోవాలి. చూడండి, అవిసె గింజల్ని ఎక్కువ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేసిన తర్వాత చిటపట్లాడుతాయి అనమాట. సో అప్పటి వరకు ఒక 2 మినిట్స్ రోస్ట్ చేస్తే సరిపోతుంది. సో అవిసె గింజలు చాలా మంచిది హెల్త్కి, హెయిర్కి, స్కిన్కి. It was amazing, బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ బాదం, జీడిపప్పు అలాగే ఆల్మండ్స్ని ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. మిగతా 4 రకాల డ్రై సీడ్స్ని మనము హాఫ్ హాఫ్ కప్ వరకు తీసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నపిల్ల కాకుండా ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ అనేది 2 years plus నుంచి తీసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ రోస్ట్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. డైరెక్ట్గా అస్సలు వేయకూడదు, కొంచెం క్రష్ చేసి వేసుకోవచ్చు అండి. వీడియో తీస్తుంటే మా పాప వచ్చేసిందండి. నిజంగా పిల్లలున్న ఇంట్లో వీడియోని షూట్ చేసి ఎడిట్ చేసి పెట్టడం it's not a easy thing. ఒక యూట్యూబర్ గురించి మరొక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది.
ఇవన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని పౌడర్ చేసుకోవాలండి. మెత్తగా చేసుకోవడానికి ట్రై చేయండి. మెత్తగా అంటే ముద్దలా కాదు, కొంచెం పొడి పొడిగా రావాలి పౌడర్ లాగా. ఈ పౌడర్ ఒకవేళ పిల్లలు మిల్క్లో వేసి తీసుకోలేకపోతే మనం కర్రీ చేస్తాం కదా, అప్పుడు ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. లైక్ ఫ్రై చేసినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చినప్పుడు మనం ఫ్రై ఏదైనా చేస్తాం కదా, అప్పుడు ఒక స్పూను అట్లా కలిపేస్తే వాళ్ళు తినేస్తారు. స్కూల్లో తప్పకుండా తింటారండి, ఎందుకంటే టీచర్స్ ఉంటారు కదా. ఈ పౌడర్ని పాలతో పాటు అలాగే మనం దోశ, ఇడ్లీ వేసినప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వచ్చు, రైస్లో మిక్స్ చేసి కూడా ఇవ్వచ్చు. ఏమీ టెన్షన్ పడొద్దు. చూసారు కదా వీడియో, చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలకి చాలా మంచిది. ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thanks for watching my video.